Duvvada family వ్యవహారంపై మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీలు అనంతబాబు, దువ్వాడ శ్రీనివాస్ ని వైసీపీ నుంచి జగన్ బహిష్కరించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. జగన్ నైతిక ధైర్యంతో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే వివాదాస్పద నాయకులపై చర్యలు తీసుకోవాల్సిందే అంటున్నారు డొక్కా.
చాలామంది మహిళలు బాధితులుగా, రాజకీయ నాయకుల యొక్క బాధితులుగా చాలామంది కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళని సమాజము, ఇటు చట్టము, రాజకీయ వ్యవస్థలు వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ హక్కులు భంగం వాళ్ళకి చూడాలి. రాష్ట్ర అసెంబ్లీలో చర్చించి ఒక తీర్మానం చేయాలి. ముండాకోర్, పుండాకోర్, కూనీకోర్, కబ్జాకోర్ని రాజకీయాల్లో లేకుండా బహిష్కరించాలి. అలాంటి వాళ్ళని రాజకీయాలకు దూరంగా ఉంచే విధంగా చట్టం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నిజంగా జగన్ గారికి ఇది మంచి అవకాశం. నువ్వు అధికారం లేవు, ప్రతిపక్షంలో ఉన్నావు. నీవు అంబేద్కర్ అంబేద్కర్ గారికి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మహానుభావుడికి నువ్వు నిజంగా గౌరవం ఉంటే నీకు మంచి అవకాశం ఈరోజు ఉంది. ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసులో శిక్షించబడిన తోట త్రిమూర్తులు గారిని పార్టీ నుంచి బహిష్కరించు. అదేవిధంగా ఎస్సీ ఒక్కరోని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని బహిష్కరించు. నిజంగా నీకు అంబేద్కర్ స్ఫూర్తి ఉంటే డోర్ డెలివరీ చేశాడని ప్రత్యక్షంగా లైవ్లో వచ్చింది కదా, అతనే ఒప్పుకున్నాడు కదా, ఇంకా నీ పార్టీలు ఎట్లా కొనసాగిస్తా? అదే నిన్న ఒక అమ్మాయిని అన్యాయం చేసి ఆ కుటుంబాల్లో చిచ్చు పెట్టి అంత గందరగోళం చేసి ప్రజలందరికీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన మరి అతన్ని బహిష్కరించు. నిజంగా బహిష్కరిస్తే ఒక ఒక నామ్ సెట్ చేసిన అవుతావు. అవి నీకు అప్లై కాదంటే ఎట్లా? నీకు ఇప్పుడు మంచి అవకాశం, అధికారం లేవు, దూరంగా ఉన్నావు, మళ్ళీ ప్రజా విశ్వాసం కొనుక్కో నువ్వు తిరిగి పొందాలంటే ఇది నీకు మంచి అవకాశం, ప్రతిపక్షంలో.